Welcome to ruling 1 TV news. BRS party తరఫు నుంచి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ నామా నాగేశ్వరరావు. కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి ఆయన రాష్ట్రానికి నిధులు తీసుకువచ్చారు. కోట్లాది రూపాయలతో ఖమ్మం పార్లమెంట్ పరిధిలో అభివృద్ధి పనులు చేశారు. ఒక్క కిలోమీటర్ కూడా హైవేలు లేని ప్రాంతానికి నేషనల్ హైవేలను తీసుకువచ్చారు. ఖమ్మం టు కోదాడ, ఖమ్మం టు సూర్యాపేట మధ్యలో జాతీయ రహదారులను తీసుకువచ్చారు. ఖమ్మం ప్రజల చిరకాల కోరికైన భద్రాచలం టు కొవ్వూరు మధ్య రైల్వే లైన్లను మంజూరు చేయించారు. అంతేకాకుండా రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో, హక్కుల విషయంలో పార్లమెంట్లో తన గళం వినిపించారు.
పార్లమెంట్లో తెలంగాణ గొంతుక వినిపించిన నాయకుడు, ఢిల్లీలో తెలంగాణ ప్రజల తరపున పోరాడిన లీడర్ నామా నాగేశ్వరరావు. కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో, హక్కుల విషయంలో ఆయన ముందుండి పోరాడారు. తెలంగాణను కేంద్రం చిన్నచూపు చూస్తుంటే ప్రశ్నించారు. మిగతా రాష్ట్రాలతో సమానంగా తెలంగాణను చూడాలని, సమానంగా నిధులివ్వాలని డిమాండ్ చేశారు. కేంద్రంతో కొట్లాడి తాను ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం పార్లమెంటుకు కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశారు. మామూలు రోడ్లు కూడా లేని ప్రాంతానికి నేషనల్ హైవేలను తీసుకొచ్చారు. భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ కోసం పోరాడి మంజూరు చేయించారు. అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్గా నాగేశ్వరరావు నిలిచారు. నాగేశ్వరరావు ఎంపీగా గెలవకముందు ఖమ్మంలో రోడ్ల పరిస్థితి దారుణంగా ఉండేది. రోడ్లు సరిగా లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుండేవారు. రోడ్డు ప్రమాదాలు కూడా ఎక్కువగా జరుగుతుండేవి. రోడ్లను బాగు చేయాలని స్థానిక ప్రజలు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకునే నాథుడే కరువైపోయారు. అప్పుడు కూడా రోడ్ల కోసం నాగేశ్వరరావు పోరాడారు. ఎంపీగా గెలిచాక ఖమ్మంలో రోడ్ల నిర్మాణంపై ఫోకస్ పెట్టారు. ఖమ్మంకు నేషనల్ హైవేలు తీసుకొచ్చేందుకు కేంద్రంతో పోరాడారు. కేంద్ర ప్రభుత్వం నుంచి 8,000 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. ఒక్క కిలోమీటర్ కూడా హైవే లేని ప్రాంతానికి ఏకంగా నేషనల్ హైవేలను తీసుకొచ్చారు. ఖమ్మం ప్రజల చిరకాల స్వప్నమైన భద్రాచలం కొవ్వూరు మధ్య రైల్వే లైన్ తీసుకొచ్చేందుకు నాగేశ్వరరావు ఎంతగానో కృషి చేశారు. ఈ లైన్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి 120 లేఖలు రాశారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ను మంజూరు చేసి తీరాల్సిందేనని కేంద్రం వద్ద పట్టుబట్టారు. రైల్వే మంత్రిత్వ శాఖ పట్టించుకోకపోయినప్పటికీ నాగేశ్వరరావు తన పోరాటం ఆపలేదు. రైల్వే లైన్ను సాధించుకుని తీరారు. ఆయన పోరాట ఫలితంగానే భద్రాచలం కొవ్వూరు మధ్య రైల్వే లైన్ మంజూరైంది. దానికోసం కేంద్రం 2,000 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఇలా ఖమ్మం అభివృద్ధి కోసం పాటుబడి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ప్రజల మనస్సుల్లో చెరగని ముద్ర వేసుకున్నారు నామా నాగేశ్వరరావు.